Telangana రాష్ట్ర ప్రభుత్వం కల్పించిన LRS ఫీజులో 25% రాయితీని జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మహబూబాబాద్ జిల్లా సబ్ రిజిస్ట్రార్ రవీందర్ బాబు జిల్లా ప్రజలకు విజ్ఞప్తి చేశారు. 2020 సంవత్సరంలో LRS కోసం దరఖాస్తు చేసుకున్న వారు మరియు లేఅవుట్ లేకుండా చేసిన వెంచర్లలో మిగిలిన 10% ప్లాట్లను ప్రభుత్వం కల్పించిన రాయితీని ఉపయోగించుకొని రెగ్యులర్ చేసుకోవాలని సూచించారు. LRS clearance ఉండటం వలన బ్యాంకు రుణాలు ఈజీగా పొందవచ్చని, ప్రభుత్వ అనుమతి ఉండటం వలన తక్కువ రుసుము చెల్లించి నిర్మాణ అనుమతులను పొందవచ్చని, ఈ అవకాశాన్ని జిల్లా ప్రజలు వినియోగించుకోవాలని కోరారు.
Sub registrar
ఇతను వాయిస్ ఆన్ తీసుకుని.
ప్రజలకు, మహబూబాబాద్ జిల్లా ప్రజలకు విజ్ఞప్తి. ప్రభుత్వం అనాథరైజ్డ్ లేఅవుట్స్, అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ సంబంధించిన LRS 2020లో ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్న వారికి లేదా లేఅవుట్లో కొన్ని ప్లాట్లు అమ్మి కొన్ని ప్లాట్లు మిగిలిన వారికి ఇప్పుడు ప్రభుత్వం అవకాశం కల్పించింది. LRS 2020 ద్వారా రిజిస్ట్రేషన్ టైంలోనే LRS ఛార్జీలు చెల్లించే అవకాశం కల్పించింది. అదేవిధంగా మార్చి 31 లోపు ఎవరైనా ఈ విధమైన పేమెంట్ కనుక చేసుకున్నట్లయితే ప్రభుత్వం 25% అవకాశం కల్పించింది. అది ఇండివిజువల్ ప్లాట్ అయినా కావచ్చు, లేదా లేఅవుట్ అనాథరైజ్డ్ లేఅవుట్లో 10% ప్లాట్లు అమ్మి మిగతా ప్లాట్లు మిగిలిన వాళ్ళు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. దానివల్ల ప్రజలకి ఏంటంటే అనాథరైజ్డ్ లేఅవుట్స్ రెగ్యులరైజేషన్ కావడం వల్ల ప్రజలకి బ్యాంకు రుణాలు కానీ ఈజీగా పొందవచ్చు. తర్వాత ప్రభుత్వం కూడా ఆమోద ముద్ర వేయడం వల్ల బిల్డింగ్ పర్మిషన్ పోయినప్పుడు తక్కువ ఛార్జెస్తో పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ప్రజలందరూ మహబూబాబాద్ జిల్లా ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి సబ్ రిజిస్టర్ మహబూబాబాద్గా నేను తెలియజేస్తున్నాను.